Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R voice. As యూజువల్గా నా పక్కన ఒక వీడియో ప్లే అవుతుంది చూడండి. అసలు ఏం జనాలు లేక దయ్యాల గ్రామాలు, అంటే ఏదో ఊర్లో దయ్యాలు వస్తే ఊరు వదిలిపెట్టి పారిపోతారు చూడు, అట్లా కనబడ్డ గ్రామాలు కనిపిస్తున్నాయా మీకు? అంటే కనిపిస్తుంది కదా. ఇది పశ్చిమ బెంగాల్ బార్డర్ గ్రామాల పరిస్థితి. పశ్చిమ బెంగాల్లోని మధ్య గ్రామంలో అనే గ్రామంలో 100 కంటే ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి. కానీ ఓటర్ల జాబితాల స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సమయంలో వారు మొత్తం గ్రామం ఖాళీ చేసి పారిపోయినారు. అంటే సర్కి సంబంధించి అక్కడ వెరిఫికేషన్ చేస్తుంటే 100 మంది ఉన్న ఆ గ్రామంలో ఒక్కడంటే ఒక్కడు కూడా లేకుండా ఖాళీ చేసి పారిపోయింది. ఖాళీగా ఉన్న ఈ గ్రామం అక్రమంగా చొరబాడిన అనుమానిత బంగ్లాదేశ్ వలసదారులతో నిండి ఉండొచ్చా అనే అందువల్లే భారత ప్రభుత్వం తీసుకునే చట్టపరమైన చర్యలకు భయపడి ఆ కుటుంబాలు బంగ్లాదేశ్ పారిపోయి ఉంటాయి అని వార్తలు వస్తున్నాయి. ఇదొక్కటే కాదు, ఇటువంటి గ్రామాలు మిగతావి చాలా ఉన్నాయి. ఏమున్నాయని ఒకసారి నెట్లో సెర్చ్ చేస్తే పైన చెప్పుకున్న మధ్యమ గ్రామంలోని ఒక్క గ్రామమే కాదు, గుల్షన్ కాలనీ, ఇది కోల్కతాలో ఉంది. ఇక్కడ 2 లక్షల మంది నివాసులు ఉన్నారని చెప్పుకున్నారు. కానీ వెరిఫికేషన్ సమయంలో కేవలం 20,000 మంది మాత్రమే కనబడ్డారు. 90% ఇల్లు ఖాళీగా ఉన్నాయి. చాలా మంది అక్రమ బంగ్లాదేశీలు, రోహింగ్యాలు ఫేక్ ఓటర్లుగా గుర్తించబడ్డారు. ఇక బంగారీ కాలనీ, ఇది దుర్గపూర్లో ఉంది. స్క్రాప్ కలెక్టర్ల కాలనీ, ఇక్కడ చాలా మంది తమ స్వస్థలాలకు తిరిగి వెళ్ళిపోయారు. డాక్యుమెంట్లు సేకరించడానికి భయపడి బంగ్లాదేశ్ లేదా డిటెన్షన్ క్యాంపులకు పంపబడతారని భయపడి కాలనీ మొత్తం ఖాళీగా మారిపోయింది. మూడోది బార్డర్ ప్రాంతాలు, Birati, Madhyamgram, Rajarhat, New Town, Salt Lake. ఇక్కడైతే కోల్కతా సబర్బులలో వందల మందికి పైగా అక్రమ బంగ్లాదేశీలు సర్చెక్ల వల్ల భయపడి బెంగాల్ని వదిలిపెట్టారు. ఇండో బంగ్లా బార్డర్ వద్ద పెద్ద ఎత్తున సరిహద్దు దాటి బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోతున్నారు. లేలగండ్ గ్రామం మరియు చుట్టుపక్కల ఇలంబజార్, బిర్బూర్ జిల్లాలో సర్వల్ల గ్రామస్తుల్లో భయం వ్యాపించింది. చాలా మంది బ్యాంకుల నుంచి డబ్బులు ఉపసంహరించుకొని బంగ్లాదేశ్కు పోతున్నారు. ఈ ప్రక్రియ వల్ల మొత్తం 10 నుంచి 14 లక్షల ఫారంలు అన్కలెక్టబుల్గా గుర్తించబడ్డాయి. యాబ్సెంటీ, డూప్లికేట్, మరణించిన వారు లేదా మార్చిన వారు. ఇది మాత్రమే కాకుండా 2002 ఓటర్ల లిస్టులో ఉన్న సుమారు మరో 2 కోట్ల మంది ఆచూకీ తెలియకపోవడం వెరిఫికేషన్లో వెతుకుతున్నారు. ఇలాంటి సంఘటనలు ముఖ్యంగా బార్డర్ ఏరియాలు, కలకత్తా నగర సబర్బ్ అంటే నగర బార్డర్స్లలో ఎక్కువ కనిపిస్తున్నాయి. సర్ గురించి మమత అంతలా భయపడటం వెనుక నిజమైన ఆందోళన ఉంది అని అర్థమవుతుంది. ఇక గత కొన్ని ఎన్నికల్లో మమతకు వెన్నుదన్నుగా నిలిచిన అక్రమ చొరబాటుదారులను ఏరివేస్తూ ఉంటే మమత ఫేస్లో భయం కనబడటం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. 2005లో సిపిఎం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మమతా బెనర్జీ అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉంది. ఎన్నికల్లో బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల ఓట్ల వల్లే ఎన్నికల్లో సిపిఎం గెలుస్తుందని మమత ఆరోపణలు చేసి పార్లమెంట్లో గోలగోల చేసింది. ఆమె అప్పుడు ఎంపీగా ఉండే.
బంగ్లాదేశ్ నుంచి అక్రమ వలసలు పశ్చిమ బెంగాల్లో పెరుగుతున్నాయి. సిపిఎం ప్రభుత్వం వీళ్ళను ఓటర్ జాబితాలో చేర్చి రేషన్ కార్డులు, ఓటర్ ఐడీలు ఇస్తుంది. ఇది జాతీయ భద్రతకు ముప్పు అని హెచ్చరించింది. అక్కడితోనే ఆగిందా? పార్లమెంట్లో డాక్యుమెంట్స్, ఫైల్స్ చింపి స్పీకర్ టేబుల్ మీద ఎక్కి నిరసన తెలిపింది. అంటే సింపుల్గా చెప్పాలంటే సిపిఎం బంగ్లాదేశ్ నుంచి లక్షల మంది అక్రమ వలసదారులను తీసుకొచ్చి వాళ్ళకు ఓటర్ ఐడీలు ఇచ్చి ఎన్నికల్లో గెలుస్తుంది. ఇది దేశ భద్రతకు పెనుముప్పు అని మమత పార్లమెంట్ సాక్షిగా చెప్పింది గంగలాగా. ఇక 2005లోనే అంటే 20 సంవత్సరాల కిందటే మమత అక్రమ వలసదారుల సమస్య, వారికి ఉన్న ఓటు సమస్య తీవ్రతను గుర్తించింది. కానీ ఆమె ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సమస్యపై దృష్టి సారించి అక్రమ వలసదారులను గుర్తించి వెనక్కి పంపలేదు. అక్రమ వలసదారులను సిపిఎం కంటే ఎక్కువగా ప్రోత్సహించి వారిని గట్టి ఓటు బ్యాంకుగా మలుచుకొని చంద్రముఖిగా మారి ఎన్నికల్లో వరుసగా గెలుస్తూ వస్తుంది. 20 సంవత్సరాల్లో ఈ సమస్య మరింత ముదిరిపోయింది. ఇప్పుడు అదే మమత అదే బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల్ని ఏరివేయడానికి వారికి అక్రమంగా సిపిఎం, టీఎంసీ ఇచ్చిన ఓటర్ కార్డులను రద్దు చేయడాన్ని వ్యతిరేకిస్తుంది. వీళ్లకు దేశభద్రత కంటే ఓటు రాజకీయాలు ముఖ్యం. సరే, వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళ మాటలు చేతలు అలాగే ఉంటాయి. మరి మేము గొప్ప దేశభక్తులమని జబ్బలు జరుచుకునే కాంగ్రెస్ అభిమానులు, మేధావులు ఈ విషయంలో మమతను ఎందుకు వెనకేసుకొస్తున్నారు? ఎందుకంటే బీజేపీ మీద అద్దు అదుపు విచక్షణ లేని ద్వేషం. ఇది ఎంత ఎక్కువైపోయింది అంటే ఇప్పుడు బీజేపీని ఓడించడానికి అక్రమ విదేశీ వలసదారులకు మద్దతు ఇస్తున్నారు. రేపు ఎప్పుడైనా బీజేపీ ప్రభుత్వం పడిపోవడానికి ఏ పాకో లేదో చైనాకో కూడా సహకరించడానికి సిద్ధపడిపోతారేమో అన్నంతగా. ఇటువంటి వారితో తస్మాత్ జాగ్రత్త, వాళ్ళు మునిగిపోయి మనల్ని ముంచేస్తారు. 2 కోట్లకు పైగా దొరకట్లేదు ఓటర్లు అంటే పశ్చిమ బెంగాల్ పరిస్థితి ఎలా ఉంది ఊహించండి ఒకసారి. అది చంద్రముఖిలా మారిపోయిన గంగ, అది మమతా బెనర్జీ నిజస్వరూపం. ఏదేమైనా మమతా బెనర్జీ లాంటి వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.